విధంగా భక్తి జీవితంలో ఆత్మీయంగా ఎదగాలంటే ముందుగా మనకి ఏ లోతు కావాలంట? చీలమండ లోతు కావాలి. ఈ చీలమండ లోతు దేనికి సాదృశ్యం ఉందంటే మారు మనసుకి సాదృశ్యంగా ఉంది. అర్థం చేసుకోండి, దేనికి సాదృశ్యం ఉందండి? మారు మనసు. ఇప్పుడు దేవుళ్ళో బాగా ఈత కొట్టాలి, దేవుడు అంటే నేను చూడాలి, దేవుడి స్వరాన్ని నేను వినాలి, దేవుని వాక్యానుసారం నేను నడుచుకోవాలి అంటే ముందుగా మనకి ఏ అనుభవం ఉండాలి? మారు మనసు అనే అనుభవము ఉండాలి. మారు మనసు లేకుండా, హృదయము మార్పు చెందకుండా, మనస్సు మార్చుకోకుండా నీ యొక్క జీవితంలో మోకాల్లోకి వెళ్తానంటే కుదరదు, కుదరదు. ముందు చీలమండ అనగా నీ యొక్క జీవితం పరిపూర్ణంగా మారిపోవాలి, నీ మనస్సు పరిపూర్ణంగా మారిపోవాలి. అప్పుడే దేవుని యొక్క స్వరాన్ని మనం వింటాం, అప్పుడే దేవునితో సహవాసం పెరుగుతుంది, అప్పుడే దేవునితో మాట్లాడగలుగుతాం, అప్పుడే దేవుడు అంటే ఏంటో ఇష్టపడతాం అప్పుడు. కానీ మారు మనసు లేకుండా దేవునితో సహవాసం ఉండాలంటే కుదరదు. మారు మనసు లేకుండా వాక్యాన్ని ఎక్కువగా చదవాలంటే కుదరదు. మారు మనసు లేకుండా దేవుని యొక్క సన్నిధిలో గడపాలంటే కుదరదు. ఇప్పుడు కావాల్సింది ఏంటి మనకి? మారు మనసు కావాలి. ఇప్పుడు.